రాజవొమ్మంగి ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసిన జిల్లా వైద్యాధికారి జమాల్ బాషా. రాజవొమ్మంగి మండలంలోని ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని బుధవారం పాడేరు జిల్లా వైద్య శాఖ అధికారి జమాల్ బాషా సామాజిక తనిఖీలో భాగంగా జిల్లాలోని అన్ని ఆరోగ్య కేంద్రాలను తనిఖీ నిర్వహిస్తున్నానని, అలాగే రాజవొమ్మంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని సమస్యలను డాక్టర్ సుష్మాని అడిగి తెలుసుకున్నానని మీడియాతో జమాల్ బాషా మాట్లాడుతూ, వైద్యులు ఆరోగ్య కేంద్రానికి వచ్చే ప్రజల పట్ల అశ్రద్ధ చూపిస్తే సహించేది లేదని, గ్రామాల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి రోగాలు బారిన పడకుండా ఉండేలాగా తగిన సూచనలు, సలహాలు ఇచ్చే విధంగా వైద్యులకు వివరించడం జరిగిందని, గిరిజన ప్రాంతంలో కొందరు ఇంకా పసరమందు, చెక్క మందులకి దూరంగా ఉండాలని, గర్భిణీలు, బాలింతలు తగిన ఆహార పోషణాలు అందించే విధంగా వైద్యాధికారులు వారికి సూచనలు, సలహాలు ఇవ్వాలని అన్నారు.
జ్వరం రావడం అట్లేం జరగదమ్మా, కడుపులో పెయిన్ తక్కువ. చాలా పెట్టి
మాతా శిశు మరణాలు ఏజెన్సీ ప్రాంతంలో అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. కొన్ని ప్రాంతంలో అంబులెన్సులు కొరత ఉందని ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు.
నా పేరు డాక్టర్ జమాల్ బాషా, DMHO ASR జిల్లాగా వర్క్ చేస్తున్నాను. నేను హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పాడేరులో ఉంటాను. మాకు 3 డివిజన్స్ ఉన్నాయి, పాడేరు, రంపచోడవరము, చింతూరు డివిజన్స్. 64 పిహెచ్సిలు ఉన్నాయండి. ఈ పిహెచ్సిలో అన్నింటినీ పర్యవేక్షిస్తూ నేను గత 2 రోజులుగా దాదాపు 12 పిహెచ్సిలు చూశాను. చింతూరు డివిజను, తర్వాత రంపచోడవరం డివిజన్లో చూసి నేను పాడేరు హెడ్ క్వార్టర్స్కి వెళ్తూ వెళ్తూ రాజవొమ్మంగిలో సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. ఎందుకంటే 143 జీవో ప్రకారము ఒక డాక్టర్ ఓపీలో ఉంటారు, ఒక డాక్టర్ ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్లో ఉంటారు, క్యాంప్లో ఉంటారు. కాబట్టి ఇద్దరు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. అలాగే మనకు 64 పిహెచ్సిల్లో కూడా 128 డాక్టర్స్ ఉన్నారండి. మనకు ఎక్స్ట్రా రిజర్వ్ డాక్టర్స్ కూడా ఉన్నారు. ఒక 2 పిహెచ్సిల్లో ఖాళీ ఉంటే అక్కడ కూడా అడ్జస్ట్ చేసాము. పాడేరు డివిజన్లో డాక్టర్ల కొరత అయితే లేదు. అలాగే స్టాఫ్ నర్సెస్ ఉన్నారు. ప్రతి షిఫ్ట్కి ఒకరు, మార్నింగ్ ఒకరు, మధ్యాహ్నం ఒకరు, రాత్రి ఒకరు ఉంటారు. కాబట్టి స్టాఫ్ నర్సెస్ కూడా కొరత లేదండి. అలాగే ఎంఎల్హెచ్పిలో 297 హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. ఆ 297లో కూడా MLHPs PSC nursing చేసిన వాళ్ళు, బాగా నైపుణ్యం ఉన్న వాళ్ళు అక్కడ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో ప్రజలకు అతి దగ్గరలో ఉండి వాళ్ళకంతా సేవలు అందిస్తున్నారు. అలాగే మనకు ఏఎన్ఎంస్, ఆశాలు కూడా 3776 మంది ఉన్నారు.
కాబట్టి హెచ్ఆర్ కొరత లేదండి. కాకపోతే మనకు మందులు లేవని అప్పుడప్పుడు పేపర్లో అంతా వస్తుంటుంది. కానీ అటువైపు పాడేరు డివిజన్లో మనకు సెంట్రల్ డ్రగ్ స్టోరు వైజాగ్లో ఉంది. వెంటనే రైజ్ చేస్తే కనుక, ఇండెంట్ రైజ్ చేస్తే వెంటనే పంపిస్తున్నారు వాళ్ళు. అలాగే ఇటువైపు రంపచోడవరము, చింతూరులో, కాకినాడలో సిడిఎస్ స్టోర్స్ ఉన్నాయి. ఎప్పుడు ముందుగానే చూసుకోవాలండి మనం. అంటే మెడిసిన్ కొరత అనేది ఏం లేదండి. కాకపోతే
అంటే ఈ మధ్యకాలంలో ప్రజల నుంచి మెడిసిన్ బయట నుంచి తెప్పించుకోవడం కూడా జరుగుతుంది సార్. అంటే ఓన్లీ రాజవొమ్మంగి హాస్పిటల్ కాదు, అన్ని హాస్పిటల్స్లో కూడా ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి.
అంటే బయటకు పంపాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అన్ని మందులు ఉన్నాయి మనకు. పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఈవెన్ యాంటీ స్నేక్ వెనం కూడా ఇక్కడ ఎప్పుడూ చూసాను. యాంటీ స్నేక్ కాస్ట్లీ డ్రగ్స్ ఇవన్నీ, ఏఆర్వి ఉన్నాయి, టీటీ ఉన్నాయి, తర్వాత ఇమ్యునైజేషన్స్ ఉన్నాయి, పిల్లలకు వేసే టీకాల మందులు ఉన్నాయి. బయటికి రావాల్సిన అవసరం లేదండి. ఎవరైనా రాసినా కానీ అటువంటి వాళ్ళకు నేను సీరియస్ యాక్షన్ కూడా తీసుకుంటాను. ఎందుకంటే అన్ని మందులు గవర్నమెంట్ వాళ్ళు సప్లై చేసినప్పుడు బయటికి రావాల్సిన అవసరం లేదు. ఈవెన్ కాస్ట్లీ డ్రగ్స్ ఉన్నాయి మనకు. అజిత్రోమైసిన్ అంట, తర్వాత సెఫ్ట్రాక్సిన్, ఇవన్నీ ఉన్నాయి. మంచి ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి. బయట ప్రైవేట్లో అందుబాటులో లేనట్టు కూడా మంచివి ఉన్నాయి మనకు. కాబట్టి బయటికి ఎవరు కూడా ఏ డాక్టర్ కూడా రాయకూడదు. అన్ని మందులు మనకు సప్లై ఉన్నాయండి. యాంటీ హిస్టమిన్స్ కానీ, మాంటోలుకాస్ ఉన్నాయి, లివోసిట్రిజిన్ ఉన్నాయి, అవిల్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయండి. మందుల కొరత అయితే లేదు. కాకపోతే ఫార్మసిస్ట్ ముందుగానే చూసుకొని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అంటారు. ఫస్ట్ ఏవి వచ్చాయో వస్తాయో అవి వాటిని యూటిలైజ్ చేసుకోవాలో, ఫస్ట్ అవుట్ చేసుకోవాలన్నమాట. అట్లా కాకుండా వాళ్ళు ఇండెంట్ చూసుకోకుండా లేట్ చేసుకొని ప్రజలకు ఇబ్బంది పెడితే మాత్రం అటువంటి ఫార్మసిస్ట్ పైన కూడా నేను యాక్షన్ తీసుకుంటాను.
Please subscribe our channel AP Power News.